రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. నేను మీ kadali lakshman kumar. ఈరోజు ఈ వీడియోలో వైజాగ్లో ఉన్న సబ్మెరైన్ మ్యూజియం అయితే మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. లోపలికి వెళ్ళి ఎలా ఉంది ఏంటనేది మన ఈ వీడియోలో చూద్దాం.
చిన్నప్పటి నుంచి న్యూస్లో వెదర్ రిపోర్ట్ అనగానే వైజాగ్ పేరు చెప్పగానే ఈ సబ్మెరైన్ అయితే చూపించడం అయితే మన అందరికీ తెలిసిందే. ఈ సబ్మెరైన్ మ్యూజియంలోకి వెళ్ళాలంటే పెద్దలకైతే డెబ్బై రూపాయలు, చిన్నపిల్లలకైతే నలభై రూపాయలు టికెట్. నేను ఎన్నోసార్లు ఇక్కడికి వచ్చినప్పుడు వెళ్దాము అనుకుంటే వెళ్ళడం కుదరలే. కారణం ఏంటి అని చెప్పంటే, ఇది మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఎనిమిదిన్నర దాకా ఓపెన్లో ఉంటుంది. నేను ఎప్పుడు వచ్చినా మ్యాక్సిమం మార్నింగ్ టైం వచ్చేవాడిని, నా పని చూసుకుని వెళ్ళిపోయేవాడిని. అదే సండే అయితే ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఉంటుంది. అదేవిధంగా మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు ఉంటుంది. ఇక్కడ ఇవన్నీ కనిపించే బోర్డ్స్ అన్నీ కూడా దాని చరిత్ర, దాని గొప్పతనం, దాని పనితనం అన్నీ కూడా తెలిసేలాగా ఇక్కడైతే మనకి బోర్డులు ఉంటాయి. వీటిని చదువుకుని మనం వెళ్తే లోపలికి అవన్నీ కూడా చాలా చక్కగా అయితే మనకు అర్థమవుతుంది. ఇది ఫ్రంట్ నుంచి చూస్తే సబ్మెరైన్ ఎలాగ ఉంటుంది, కింద యాంకర్ ఉంది, షిప్పులకి ఉంటుంది. అదేవిధంగా సబ్మెరైన్ ఏవైనా నీటిలో తిరిగే వాటికి యాంకర్ అనేది ఉంటుంది. ఈ పక్కన కనిపించే ఎల్లో కలర్ది బ్యాటరీస్. ఇప్పుడు న్యూక్లియర్ సబ్మెరైన్స్ని అయితే మనం వాడుతున్నాం. గతంలో ఇప్పటికి కూడా కొన్ని బ్యాటరీ సబ్మెరైన్స్ మన ఆర్మీ వాడుతుంది, అదే నేవీ వాడుతుంది. ఈ బ్యాటరీలో డీజిల్ ఇంజిన్తో ఛార్జింగ్ అయ్యి ఆ ఛార్జ్ సాయంతో ఈ సబ్ సబ్మెరైన్ అయితే నడిచేది. ఆ పైన ఉన్నది కదా ఒకటి, ఇక్కడ దీని డీటెయిల్స్ అయితే ఉంటాయి. అక్కడ పైన ఒక చేప మొప్పలాగా ఉంది కదా, సబ్మెరైన్ పైకి వెళ్ళడానికి కిందకి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా లోపల ఉపయోగించే టార్పెడోలు అనమాట. మనకి ఫ్రంట్ నుంచి కూడా కొన్ని కనిపించినాయి కదా, అవన్నీ కూడా అంటే చిన్న రెడ్ హోల్స్ లాంటివి కనిపించినాయి. అవన్నీ టార్పెడోలు బయటకు వచ్చే ఏరియా అన్నమాట. ఇది మనం ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్తున్నాం. ఇక్కడ వీడియో ఇవన్నీ కూడా టార్పెడోలు అన్నమాట, అంటే బాంబులు. ఆ ఎదురు చిన్న హోల్స్ లాంటివి ఉన్నాయి కదా, అందులో నుంచి అయితే బయటకు అయితే వెళ్తాయి. ఈ సబ్మెరైన్ అయితే ఆరు కంపార్ట్మెంట్లుగా అయితే విడిపోయి ఉంటుంది. అంటే కంపార్ట్ కంపార్ట్మెంట్గా ఉంటుందన్నమాట. ఇది ఒక కంపార్ట్మెంట్, ఇది ఇంకో కంపార్ట్మెంట్, అట్లా ఆరు కంపార్ట్మెంట్లుగా అయితే ఉంటుంది. ఇదైతే కెప్టెన్ రూమ్ అని చెప్పని అక్కడైతే రాసున్నది. ఈ సబ్మెరైన్లోకి మనం వచ్చి చూస్తే క్లియర్గా ఎక్కడ ఎలాగుంది అంటే, నేను ఫస్ట్ కంపార్ట్మెంట్ నుంచి సెకండ్ కంపార్ట్మెంట్లోకి అయితే వెళ్తున్నాను. నేను ఎక్కడ ఏది ఉంది, దేన్ని ఎలాగ వాడతారు అని ప్రతి డీటెయిల్స్ కూడా ప్రతి డీటెయిల్స్ కూడా కెప్టెన్ క్యాబిన్ ఇట్లా ఉంటుంది, అతను కూర్చున్నట్టు, ఆయన మన కెప్టెన్ ఆయన సబ్మెరైన్కి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా దేనిది దేనికి. ఇది సోనార్ అన్నమాట. సోనార్ అంటే మనకి బయట చూస్తూ ఉంటాం, బైనోక్లియర్లో కావచ్చు, ఆర్మీ గట్టా చూస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే శబ్దాలతో మనం కాజీ సినిమాలో కూడా మనం చూసాం, రానా మూవీలో బెడ్లన్నీ కూడా చాలా కంజెస్టెడ్గా ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా లోపలికి, ఇక్కడ మనం లోపలికి వెళ్ళిన తర్వాత చాలా చల్లగా ఉంటుంది, ఏసీ ఏర్పాటు చేశారు. కానీ అసలైన సబ్మెరైన్లో అయితే ఏసీలు గట్టా ఏమి ఉండవని చెప్పని ఇక్కడ సమాచారం. ఇక్కడ ఫుడ్ తినడానికి ఒక టేబుల్ అయితే ఉంది, కానీ అదే టేబుల్ కూడా ఆపరేషన్ థియేటర్గా కూడా వాడతారని చెప్పని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ చాలా ప్లేస్ తక్కువ ఉంటుంది. ఆ ప్లేస్ చిన్న ప్లేస్ని కూడా చాలా వాల్యుబుల్గా ఉపయోగించుకోవడం అయితే జరుగుతుంది. ఇంత చిన్న ప్లేస్లో చూసారా ఏ రకంగా పడుకున్నారో. ఇంకా ఈ సబ్మెరైన్ అంతా కూడా ఒక్కొక్క కంపార్ట్మెంట్లో ఒకలా ఉంటుంది. ఇవన్నీ కూడా వాల్స్ ఇవన్నీ వీటితో నిండిపోయి ఉంటుంది, ఆ ప్రెషర్ మోటార్స్ ఇవన్నీ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఈ చిన్న చిన్న వాల్స్ ఉన్నాయి, మీటర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా బాబోయ్ ఏంటి నాయన ఇలాగుంది ఏంట్రా బాబోయ్ అనిపిస్తుంది. అంత ఇదిగైతే సబ్మెరైన్ అయితే మనం ఆశ్చర్యం, ఖచ్చితంగా ఎవరికైనా ఆశ్చర్యపోవాలి. ఆ రకంగా ఇది మొత్తం నీటి లోపల ప్రపంచం ఈ రకంగా ఉంటుందా అనేది మనం చూడొచ్చు. నేను ఎందుకు వీడియో తీసుకున్నానంటే మరి నాకు స్వీట్ మెమరీ ఉండాలి కదా, నేను ఈ సబ్మెరైన్ మ్యూజియంలో మ్యూజియంలోకి వెళ్ళి చూశాను అని చెప్పని. ఇవన్నీ కూడా అంటే ఈ రకంగా మనం చూడటానికి కొన్ని వెసులుబాట్లు కల్పించేలాగా ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా రేడియో సిస్టమ్, పైనుంచి వచ్చి రేడియో వాయిస్లు అన్నింటిని కూడా రిసీవ్ చేసుకునేలాగా, అంటే క్లియర్గా ప్రతి దానికి కూడా ఇది ఇలాగ వాడేది, ఇది ఇలా వాడేది అనేది అక్కడ క్లియర్గా రాయడం అయితే జరిగింది. ఇది కూడా ఒక సిబ్బంది ఉండి పడుకునేది. అదేవిధంగా మనకి సూట్ చూస్తున్నాం కదా, ఇదంతా కూడా ఒకవేళ సబ్మెరైన్కి ఏదైనా జరిగినప్పుడు తప్పించుకోవడానికి ఆ రకమైన సూట్ అయితే ఉపయోగించాలి, ఉపయోగించేవారని చెప్పిన సమాచారం. అదేవిధంగా అవన్నీ కూడా వీళ్ళకి వచ్చిన అంటే వీళ్ళు చేసిన దానికి ఉంటాయి కదా, వీళ్ళ విన్యాసాలకు కావచ్చు, మెడల్స్ కావచ్చు, అవన్నీ కూడా అక్కడ పెట్టారు, షీల్డ్లు ఇవన్నీ. ఒక సబ్మెరైన్ ఏదైనా అయిందంటే మ్యాక్సిమం తప్పించుకునే దాంట్లో అవకాశం ఏమి ఉండదు. ఈ డబ్బాలో అంటే మన సబ్మెరైన్లో ఈ డబ్బాలో పెట్టిన ఆహారం ఇది కూడా ఇండియన్ ఆర్మీ స్పెషల్గా ప్రిపేర్ అయితే చేస్తుంది. కిచెన్లో వేడి చేసుకుని తినడమే. ఇది చాలా చిన్న కిచెన్ ఉంటుంది. ఈ కిచెన్లో వేడి చేసుకుని అది తినటమే. ఒక్కో కంపార్ట్మెంట్లో ఒక్కొక్క సిస్టమ్. కంపార్ట్మెంట్ అంటే ఒక్కో కంపార్ట్మెంట్కి ఒక్కో కంపార్ట్మెంట్కి మధ్యన డోర్స్ అంతా కూడా వాటర్ రాకుండా, అంటే ఒక్కో కంపార్ట్మెంట్ డ్యామేజ్ అయినా మిగతా కంపార్ట్మెంట్లో డ్యామేజ్ రాకుండా ఉండడానికి అన్నీ కూడా ప్రత్యేక వ్యవస్థ, సిస్టమ్, పంపింగు, తర్వాత ఎక్కడికక్కడ కూలింగ్, అంటే ఈ మొత్తం కంపార్ట్మెంట్లన్నీ కూల్గా ఉండడానికి అన్ని రకాలుగా కూడా ఏర్పాట్లు అనేది చాలా అంటే చాలా ఇదిగా ఉంటుంది. ఇది వచ్చేటప్పుడు ఇంకా డీజిల్ ఇంజిన్స్, అంటే కింద ఉన్నాయి కదా డీజిల్ ఇంజిన్లు, వీటి ద్వారా బ్యాటరీలని ఛార్జ్ చేస్తారన్నమాట. మళ్ళీ మీరు అనుకోవచ్చు నీటిలో పొగ ఎలాగా వస్తుంది అని చెప్పంటే, దానికి కూడా మళ్ళీ ఒక కంపార్ట్మెంట్ ఉంటుందంట.
ఆ కంపార్ట్మెంట్లో నింపిన పొగ పైకి వెళ్ళినప్పుడు లేదంటే పైన ఉండగా చేసుకోవడం, ఇటువంటి రకరకాల ఏర్పాట్లు అయితే ఇందులో ఈ మొత్తం సబ్మెరీన్లు అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి వెనకాల కంగారు పెట్టే వాళ్ళు ఎవరూ లేకుండా ప్రశాంతంగా చూసుకుని వస్తూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి వీడియో తీసుకోవాలంటే రెండు వందల రూపాయలు అయితే వాళ్ళు పే చేయాలి. అంటే ఈ వీడియో అయితే అలౌ చేయరు. వీడియో తీసుకోవాలంటే ఖచ్చితంగా మనీ పే చేయాలి. వాష్రూమ్స్ ఎలా ఉంటాయని అంటే ఇప్పుడు మనకు కనిపించేలాగా గ్లాస్ డోర్లు పెట్టారు, కానీ అప్పుడైతే వేరే డోర్లు ఉంటాయి అనుకున్నది వేరే విషయం. ఇక్కడ నుంచి కూడా టార్పెడోలు అనేవి ఫైర్ అవుతాయి. ఇక్కడ సిబ్బంది పడుకోవడానికి ఎక్కడ ప్రతి చిన్న ప్లేస్ని కూడా వీళ్ళు ఉపయోగించుకోవడం అయితే జరుగుతుంది. ఇంకా బయటకు అయితే వచ్చేస్తాం, ఎగ్జిట్. ఆ చివరిన కూడా అది ఇంజిన్స్ ఉంటాయి. ఇదిగోండి, ఇది ఇంజిన్ మనకి తిరుగుతున్నాయి కదా ప్రొఫెల్లర్స్. ఈ రకంగా తిరిగినప్పుడు దీని నుంచి కిందికి పైకి వెళ్ళడానికి, ఈ పెద్దదేమో రైట్కి లెఫ్ట్కి వెళ్ళడానికి, ముందుని ముందు కూడా రెండు అయితే ఉంటాయి పైకి కిందికి వెళ్ళడానికి. దూరంగా కనిపిస్తుంది కదా, ఈ రకంగా కిందికి పైకి వెళ్ళడానికి కూడా ఉంటుంది. ఈ మనం చూసింది వైజాగ్ సబ్మెరైన్ మ్యూజియం. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. వైజాగ్ అనగానే ఇదే చూపిస్తారు. చిన్నప్పటి నుంచి ఎప్పుడు అంటే చిన్నప్పటి నుంచి కాదు, నాకు తెలిసినప్పటి నుంచి ఎప్పుడు వెళ్ళినా సరే దాన్ని చూడటం తప్ప వెళ్ళడం అయితే జరగలేదు. ఇప్పుడైతే వెళ్ళాను. ఏదేమైనా మనం అందరం రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.